మహిళలకు అత్యంత సురక్షిత నగరంగా విశాఖపట్నం నిలుస్తుందని పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి అన్నారు. టెక్ విజన్ technology talent solutions సంస్థ ఆదివారం ఎంజిఎం పార్క్ లో నిర్వహించిన ఊర్జా ఫెస్ట్ ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. టెక్ విజన్ సంస్థలో అధిక సంఖ్యలో మహిళలు పనిచేయడం అభినందనీయమని, విశాఖ కేంద్రంగా ఇలాంటి సంస్థలను నెలకొల్పడం మంచి పరిణామం అని చెప్పారు. సంస్థల ప్రగతికి మంచి వర్కింగ్ ఎన్విరాన్మెంట్ తో పాటు సమర్థవంతమైన వ్యాపార విధానాలు అవసరమని సూచించారు. ఈ సందర్భంగా సంస్థ నిర్వాహకులు పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీని సత్కరించి జ్ఞాపికను బహుకరించారు. కార్యక్రమంలో విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ తో పాటు సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఒక మంచి సాయంత్రం అద్భుతంగా ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా విశాఖపట్నంలో the best company, నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నేను విన్న కంపెనీలో the best company. ఎక్కువ మంది మహిళా సోదరిమణులు కూడా ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒకరిద్దరు ఉన్నారు. ఓ 10 ఇయర్స్ ఒక అమ్మాయి ఈ కంపెనీలో పనిచేసిందంటే ఆ కంపెనీ లేడీస్కి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత, ఈ కంపెనీలో సెక్యూరిటీ ఎంత ఉందో మనం అర్థం చేసుకోవాలి. సో ఇలాంటి ఒక మంచి కంపెనీ దినదినాభివృద్ధి జరిగే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రానున్న రోజుల్లో ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం వైపు చూసే విధంగా ఈ సాఫ్ట్వేర్ అంతా కూడా విశాఖపట్నం రాబోతుంది, దిగ్గజాలు రాబోతున్నారు. అందులో the best కంపెనీగా మన కంపెనీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సాయంత్రం వేళ అద్భుతంగా మీరు అందరూ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి టెక్ విజన్ కంపెనీలో పనిచేస్తున్న అందరికీ ఊర్జా ఫెస్ట్ 2026 సందర్భంగా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. మన అందరికీ తెలుసు, Vizag is the city of destiny. కానీ ఇప్పుడు మనకు ఒక కొత్త గుర్తింపు వచ్చింది. Vizag is the safest city for women in India, and Tech Vision కంపెనీలో చాలామంది లేడీస్ పనిచేస్తున్నారని ఇప్పుడే తెలిసింది. సో లేడీస్కి Vizag is the best city to work, and Tech Vision company మనం ఇప్పుడే విన్నాము, Pulse index almost 90%, one of the best companies. It's matter of మన వైజాగ్కి గర్వకారణం ఇటువంటి కంపెనీ ఇక్కడ స్థాపించడం, ఇక్కడ పనిచేయడం, ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఉండడం మన వైజాగ్ సిటీకి గర్వకారణం. We are all proud that we have such a company like Tech Vision in Vizag.
2009లో స్థాపించడం జరిగింది. ఇప్పుడు 2026, అంటే 17 సంవత్సరాలు, అంటే ఒక టీనేజర్ అన్నమాట. టీనేజర్ ఉన్నప్పుడే ఈ అంత అచీవ్మెంట్ సాధించడం చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో అచీవ్మెంట్స్ ఈ కంపెనీ సాధిస్తుంది అని నేను కళ్ళ ముందర చూస్తున్నాను. It will be one of the best companies across the world in the days to come. And for any company to flourish, to prosper, it should have the best working environment. So అది ఆల్రెడీ మీ దగ్గర ఉంది. It should have the best business practices. I'm sure you have the best business practices. You are having branches in UK, US, Australia, Portugal, Canada, UAE, India, across so many countries of the world. Everywhere, because of your proficiency, your competency, your core values, whatever you are contributing to that country's economy, how you are creating jobs and employment opportunities, you are held in high esteem in each of these countries. In the days to come, I'm sure Tech Vision will expand its footprints across many other countries of the world. And ఈరోజు ఈ ఊర్జా ఫెస్ట్ చూస్తే అందరూ చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొంటున్నారని చూస్తున్నా. ఒక ప్రోగ్రాం చూశాను, ఒక శబ్దంలో చెప్పాలంటే అద్భుతం. అటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా ఉంటాయని నాకు నమ్మకం ఉంది. ప్రతి సంవత్సరం ఈ ఊర్జా ఫెస్ట్ జరుగుతుంది. Every Urja Fest is better than the one before. That is the tradition that you are maintaining. Hats off to everyone working in this company. మీరందరూ అదృష్టవంతులు అని నేను సభాముఖంగా మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం మీ కంపెనీకి అచీవ్మెంట్స్, ప్రతి దేశంలో మంచి గుర్తింపు, కొత్త దేశంలో మీ అడుగు వేయడం, ఇవన్నీ రాబోయే రోజుల్లో జరుగుతాయి అని ఆశిస్తూ, కోరుకుంటూ, ప్రార్థిస్తూ, as an Indian company, you make every Indian feel proud of you and your achievements. And because it is having headquarters in Vizag, as Vizagites, we all feel proud of your achievements. Hats off. Keep it up. Thank you.